ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ కడప జిల్లా శాఖ అధ్యక్షుడిని. గత ఎన్నికలకు ముందు అప్పటి ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తాను అధికారం లేకొస్తే ఉద్యోగ ఉపాధ్యాయుల సంక్షేమానికి పాటుపడతానని, ఉద్యోగుల అన్ని రకాల సమస్యలు పరిష్కరిస్తానని, ఉద్యోగులకు మెరుగైన వేతనాలు ఇస్తానని, కాంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని వారం లోపే హామీ నిజమని నమ్మి ఉద్యోగ ఉపాధ్యాయులు జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురావడానికి సహకరించడం జరిగింది. ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఉద్యోగ ఉపాధ్యాయులకు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది శూన్యం. పైపెచ్చు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా జీతాలలో కోత విధించి చరిత్రకెక్కడం జరిగింది. అత్యంత దారుణంగా ఉద్యోగ ఉపాధ్యాయులు తమ అవసరాల కోసం దాచుకున్నటువంటి ప్రావిడెంట్ ఫండ్, ఏపీజీఎల్ఐ లాంటి సొమ్ములను సైతం ఉద్యోగ ఉపాధ్యాయులకు తెలియకుండానే రాష్ట్ర ప్రభుత్వం తన సొంత అవసరాలకు ఖర్చు చేసుకుంది. మేము ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం, ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క సొమ్మును ఉద్యోగులకు తెలియకుండా వాడుకునేటువంటి హక్కు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎవరిచ్చారని చెప్పి అడుగుతా ఉన్నాం. అదే సందర్భంలో డిఏలకు సంబంధించిన బకాయిలు కానీ, పిఆర్సీకి సంబంధించినటువంటి బకాయిలు కానీ, provident fund, A P G L I, medical reimbursement తదితర బకాయిలన్నీ కూడా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఉద్యోగ ఉపాధ్యాయులకు ఈ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. మరి మా బకాయిలు మాకు చెల్లించని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులు ఎన్నిసార్లు నిరసన చేపట్టినా కనీసం ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించేటువంటి పరిస్థితి లేదు. పైపెచ్చు ఉద్యోగ ఉపాధ్యాయులు తమ సొమ్ము తమకు చెల్లించాలని చెప్పి పోరాటాలకు పిలుపునిస్తే పోలీసుల ద్వారా అరెస్టులు చేసి ఉపాధ్యాయులను, ఉద్యోగులను నిర్బంధించేటువంటి విధానాలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి పాల్పడుతూ ఉంది. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతా ఉన్నాం, మావి గొంతెమ్మ కోరికలేం కాదు, మా అవసరాల కోసం మేము దాచుకున్నటువంటి సొమ్మును వెంటనే మాకు చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటవ తేదీ నుంచి నూతన పిఆర్సీని అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి పిఆర్సీ కమిషన్ అయితే వేసి చేతులు దులుపుకున్నాడు తప్ప విధి విధానాలు రూపొందించి అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. వెంటనే నూతన పిఆర్సీకి విధి విధానాలు అమలు చేయాలని, అప్పటి వరకు ముప్పై శాతం ఐఆర్ను చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈ నిరసనకు ఈరోజు మకర సంక్రాంతి సందర్భంగా మరి ఉద్యోగుల సంక్షేమాన్ని గాలి కొదిలినటువంటి ప్రభుత్వం అనేటువంటి విధానాన్ని తెలియజెప్పడం కోసం సాంప్రదాయ దుస్తులతో వినూత్నంగా గాలిపటాలు ఎగరేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఉద్యోగుల ఉపాధ్యాయుల యొక్క అన్ని రకాల బకాయిలను వెంటనే చెల్లించడంతో పాటు నూతన పిఆర్సీ అమలు చేసి మధ్యంతర భృతిని ఇవ్వకపోతే మా పోరాటాన్ని ఉధృతం చేస్తాం. మరి ఈ ప్రభుత్వం కాలగర్భంలో కలిసిపోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.